ఇది అయిన తర్వాత చాలామంది ముందుకొచ్చి మేమే ఎందుకు క్వాంటమ్ కంప్యూటర్లు తయారు చేయకూడదు, మేమే తయారు చేస్తామని ముందుకొచ్చి రాబోయే 2 ఏళ్లలో అమరావతిలో క్వాంటమ్ కంప్యూటర్లు తయారు చేసి ప్రపంచానికి సరఫరా చేసే బాధ్యత మనం తీసుకుంటున్నాం. ఇది లీప్ ఫ్రాగ్ డెవలప్మెంట్. ఈరోజు ఇంకో పక్క తిరుపతిలో స్పేస్ సిటీ పెడుతున్నాం. ఇప్పటికే 2 సెటిలైట్ కంపెనీలు వచ్చి ముందుకు వచ్చి లాంచ్ చేసే పరిస్థితికి వచ్చారు. అదే మాదిరిగా ఓర్వకల్, కర్నూలులో డ్రోన్ సిటీ పెడుతున్నాం. మీరు గుర్తుపెట్టుకోవాలి, యుద్ధాలు కూడా రాబోయే రోజుల్లో మనుషులతో కాదు, టెక్నాలజీతోనే యుద్ధం చేసే పరిస్థితి వస్తుంది. మొన్న కూడా సింధూర్లో వాడిన డ్రోన్ ఎక్కడ తయారు చేశారంటే మన కర్నూలులో తయారు చేశారని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. రేపు రాబోయే రోజు సివిలియన్ అప్లికేషన్స్ కానీ లేకపోతే మిలిటరీ ఆపరేషన్స్ కానీ డ్రోన్స్ చాలా ప్రాముఖ్యత పే చేయబోతున్నాయి. ఈరోజు పోలీస్ పెట్రోలింగ్ డ్రోన్స్ చేస్తున్నాం. మెడిసిన్స్ అన్ని క్యారీ చేసేది డ్రోన్స్ చేస్తున్నాయి. ఎక్కడైనా పెస్టిసైడ్ స్ప్రే చేయాలంటే డ్రోన్సే చేసే పరిస్థితికి వచ్చాయి. మస్కిటోస్ని కంట్రోల్ చేయడం కూడా డ్రోన్తోనే ఉపయోగించే పరిస్థితికి వస్తున్నాం. ఇంకా చాలా వస్తాయి. మొన్నే అనౌన్స్ చేశాను, 2 ఏళ్లలో డ్రోన్ ఎయిర్ ట్యాక్సీ వస్తుంది. నిన్నైతే మా సతీష్ రెడ్డి చెప్తున్నాడు, 2 ఏళ్ళు కూడా అవసరం లేదు సార్, 6 నెలల్లోనే ఇంట్రడ్యూస్ చేస్తామని నిన్నే చెప్పే పరిస్థితికి వచ్చారు. అంటే మీ మిద్దె పైనే దిగొచ్చు, ఎక్కడికి పోవాలన్నా చూసుకొని ట్రాఫిక్ జాములు లేకుండా డ్రోన్లో ప్రయాణించే రోజు తొందరలోనే వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇంకొక పక్కన electronics, that is the future. ఇంకో పక్క మెడికల్ ఎక్విప్మెంట్ కానీ వేరబుల్స్ కానీ ఇది ఫ్యూచర్. ఏరోస్పేస్ ఇండస్ట్రీకి వెళ్తున్నాం, డిఫెన్స్కి వెళ్తున్నాం, అదే మరి సెమీ కండక్టర్కి వెళ్తున్నాం. ఇవన్నీ చేయగలిగితే 2047 కాదు, నేను అనుకున్న లక్ష్యాలను అంత మునిపే సాధిస్తాం. ఈరోజు గవర్నమెంట్ మీరు ఒక్కసారి చూస్తే వాట్సప్ గవర్నెన్స్ తీసుకొచ్చాం. 850 సేవలు ఆన్లైన్లో మీరు ఏ ఆఫీసుకు పోయే పని లేకుండా నేరుగా మీకు అందించే పరిస్థితికి వస్తున్నాం. ల్యాండ్ రికార్డ్స్ అన్ని కూడా సర్వే చేసి పక్కా రికార్డ్స్ తయారు చేసి, బ్లాక్ చైన్ టెక్నాలజీ పెట్టి, క్యూఆర్ కోడ్ కూడా ఇంటిగ్రేట్ చేసి మీకందరికీ ఫుల్ ప్రూఫ్ పట్టాదారు పాస్ పుస్తకాలు రాజముద్రతో ఇచ్చే పరిస్థితికి వస్తున్నాం. ఈ సమయంలో నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నాను, సిద్ధార్థ అకాడమీని క్రియేటివ్ ఎకానమీకి నాంది పలకాలి మీరు. భవిష్యత్తులో టెక్నాలజీస్ అన్ని అవైలబిలిటీకి వస్తున్నాయి, గ్లోబల్ నాలెడ్జ్ అవైలబిలిటీకి వస్తూ ఉంది, ఇన్నోవేటివ్ థింకింగ్ రావాలి. గవర్నమెంట్లో కూడా మీరు ఒక్కసారి ఆలోచిస్తే మొత్తం 44 పారామీటర్లు రాష్ట్రం మొత్తం గ్రౌండ్ వాటర్ కానీ, సర్ఫేస్ వాటర్ కానీ, soil moisture, humidity, temperature, air quality, ఏదైనా సరే 44 పారామీటర్లు రియల్ టైంలో కలెక్ట్ చేస్తున్నాం. మొత్తం గవర్నమెంట్ డేటా అంతా ఆన్లైన్కి వస్తుంది. రియల్ టైం ఫైల్స్ డిస్పోజ్ చేస్తున్నాం. అదే సమయంలో రేపు రాబోయే రోజుల్లో ఏఐ కూడా ఉపయోగించి ఏ సొల్యూషన్ కావాలన్నా లాస్ట్ మైల్కి మళ్ళీ రైట్ సొల్యూషన్ కూడా కమ్యూనికేట్ చేయబోతున్నాం. ఇమాజిన్ చేసుకోవడం మనం ఒకసారి ఆలోచిస్తే సంజీవని ప్రాజెక్టు ద్వారా మెడికల్లో మొత్తం రికార్డ్స్ అన్నీ డిజిటల్ చేస్తున్నాం. ఒకసారి డిజిటల్ రికార్డ్స్ వచ్చిన తర్వాత బిల్ గేట్స్ ఫౌండేషన్ ద్వారా ముందుకొచ్చారు, టీసీఎస్ పనిచేస్తున్నారు. గ్లోబల్ టెక్నాలజీస్ని, గ్లోబల్ నాలెడ్జ్ని ఇంటిగ్రేట్ చేసి పర్సనల్ మెడిసిన్కి పోతాం. మీ డోర్ స్టెప్ దగ్గర, మీ ఇంటి దగ్గర మీకు ఎలాంటి నాలెడ్జ్ మెడికల్గా ఇవ్వాలనో ఇచ్చే పరిస్థితికి వస్తున్నాం. నేను అందుకే రాజయ్య గారితో, లక్ష్మణరావు గారితో ఒక మాట అన్నాను, మీరు బాగా డెవలప్ చేశారు, ఇప్పుడు యంగ్ బ్రెయిన్స్ని కూడా పెట్టండి, ఇక్కడ కంప్యూటర్ బ్రెయిన్స్ని పెట్టండి, ఏఐ బ్రెయిన్స్ని పెట్టండి. 2047కు ఎలాంటి హ్యూమన్ రిసోర్సెస్ కావాలనో ఇప్పటి నుంచి రీఓరియంటేషన్ మీరు చేయాల్సిన అవసరం ఉంది. ఇంతవరకు చేసింది 50 సంవత్సరాలు మీరు చేసింది ఒక ఎత్తు అయితే, రాబోయే 10 సంవత్సరాల్లో మీరు డిఫరెంట్ వరల్డ్ని చూడబోతున్నారు. రాబోయే 27 సంవత్సరాల్లో మీరు ఇంకొక డిఫరెంట్ ప్రపంచాన్ని మనం చూడబోతున్నాం. దానికోసం సిద్ధంగా ఉండమని వారికి చెప్పాను. వారు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. వారిని ఒకటే కోరుతున్నా, ఒక మంచి మీ వాళ్ళందరూ ఉన్నారు ఇక్కడ, ఇక్కడ చదువుకున్న వాళ్ళు ప్రపంచమంతా ఉన్నారు. మేము తిరుమల తిరుపతిలో ఒక ఒక పద్ధతి పెట్టాం. 82లో ఎన్టీ రామారావు గారు అన్నదానాన్ని పెట్టాడు. ఈరోజు మీరు చూస్తే దగ్గర దగ్గర 2,500 కోట్లు, 3,000 కోట్లు కార్పస్ వచ్చింది. చాలామంది అన్నదానానికి డొనేషన్లు ఇస్తున్నారు. ఏమాత్రం సమస్య లేకుండా 1 లక్ష మందికి అన్నదానం పెట్టగలుగుతున్నాం. నేను ఒకసారి ఆలోచించి ప్రాణదానానికి శ్రీకారం చుట్టాను. ఆ రోజే నా మీద దాడి జరిగింది. ఆ రోజే ఆ ప్రాణదానం కార్యక్రమాన్ని ప్రారంభించి సిమ్స్ హాస్పిటల్ నుంచి పోతుంటే అలిపిరి దగ్గర నా మీద దాడి జరిగితే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడాడు తప్ప 23 క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేశారు. అదో కార్యక్రమాన్ని పెట్టాము. అదైన తర్వాత శ్రీవారి సేవకులను పెట్టాను. షిర్ది సాయిబాబా వాళ్ళ దగ్గర చూశాను, సేవా సేవకులు పెట్టి బాగా చేసేవాడు. అది చూసిన తర్వాత శ్రీవారి సేవకులు పెట్టాం. ఈరోజు ఒక 10 లక్షల మంది దేవుని కోసం సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకే వాలంటరీ వర్క్ ఇచ్చాం. ఇంకో పక్కన ఈరోజు దేశంలో ఉండే అన్ని రాజధానుల్లో, ప్రపంచంలో హిందువులు ఉండేది ఇక్కడంతా కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టాలనుకుంటున్నాం. డబ్బుల కొరత లేదు. Venkateswara Swamy richest god now. 20,000 కోట్ల రూపాయలు స్వామికి డిపాజిట్స్ ఉన్నాయి. ఒక 12,000 మెట్రిక్ టన్నులు బంగారం ఉంది. కాబట్టి దేవుడికి డబ్బులు కొరత లేదు. నా ఆలోచన అయితే నేను నమ్మిన దేవుడు మా ఇంటి ఎలవేల్పు, ప్రపంచంలోనే పవర్ఫుల్ గాడ్గా వెంకటేశ్వర స్వామి ఉండాలనేది నా కోరిక. అది జరుగుతుందని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ ఈ అకాడమీని కోరుతున్నా. మీకు బ్రహ్మాండమైన వ్యక్తులు ఉన్నారు. మొన్నటి వరకు దాతలు వచ్చి డబ్బులు ఇచ్చారు. ఇప్పుడు మీకు కొంతవరకు సహాయం చేస్తున్నారు. ఇక్కడ చదువుకున్న నాలెడ్జ్ అంతా కూడా రావాలి. ఇక్కడ చదువుకొని పైకి వచ్చిన వాళ్ళు వాళ్ళకు తోచిన విధంగా డబ్బులు ఇస్తారా, ఇక్కడికి వచ్చి స్ఫూర్తినిస్తారా, లేకుంటే క్లాస్ రూములు టీచ్ చేస్తారా? అలాంటి కార్యక్రమానికి మీరు శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది. విజయవాడలో పుట్టిన వాళ్ళని నేను చూస్తున్నాను. మెజారిటీ 100కి 90% హైదరాబాద్కి వెళ్ళారు, అమెరికాకి వెళ్ళారు, ప్రపంచం అంతా వెళ్ళారు. ఏ కొద్ది మందే ఇక్కడున్నారు. ఇప్పుడు అమరావతి వచ్చిన తర్వాత మీరెక్కడున్నా తిరిగి ఇక్కడికి రండి, అమరావతికి రండి, మీ భవిష్యత్తుకి శ్రీకారం చుట్టమని మరొక్కసారి కోరుతున్నా.
దానికి ఈ సిద్ధార్థ అకాడమీ వేదిక కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదే సమయంలో ఈ సిద్ధార్థ ఇన్స్టిట్యూట్ అకాడమీ P4 మోడల్ను కూడా రీసెర్చ్ చేయాల్సిన అవసరం ఉంది. P3 public private partnership. ఈరోజు రోడ్లు వేస్తున్నాం, ఎయిర్పోర్ట్లు కడుతున్నాం, పవర్ ప్రాజెక్టులు చేస్తున్నాం, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం, సంపద సృష్టించగలిగాం, ఉపాధి క్రియేట్ చేయగలిగాం. అదే సమయంలో మీరు ఒక్కసారి ఆలోచిస్తే సమాజంలో ఆర్థిక అసమానతలు పెరిగిపోతున్నాయి. ఇది మంచిది కాదు. రాబోయే 30 ఏళ్లలో ఈ ఆర్థిక అసమానతలు ఇంకా పెరుగుతాయి. ఇప్పుడు బిలియనీర్సే ఉన్నారు, రేపు ట్రిలియనీర్స్ వస్తారు, కోటీశ్వరులు పెరిగిపోతారు. అదే సమయంలో జీవన ప్రమాణాలు కొంతమందికి బ్రహ్మాండంగా ఉంటాయి, కొంతమంది ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కానీ భారతదేశం కోరుకునేది ఆర్థిక అసమానతలు తగ్గించి అందరికీ మెరుగైన జీవన ప్రమాణాలు ఇవ్వగలిగితే అదే నిజమైన ప్రజాస్వామ్యానికి స్ఫూర్తి. అలాంటి స్ఫూర్తికి కావాల్సింది అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి సహకారం కావాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో నేను ఒకప్పుడు ఐటీని ప్రమోట్ చేశా, ఇంటికి ఒక IT professional అన్నా. ఈరోజు నేను చెప్పేది వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. ప్రతి ఒక్క ఇంట్లో ఒక పారిశ్రామికవేత్త ఉండాలి, ఒక ఎంఎస్ఎంఈ పెట్టాలి, మన ఆలోచన విధానంలో మార్పు రావాలి. ఈ సిద్ధార్థ అకాడమీలో కూడా మీరు పిల్లల్ని మీరు తయారు చేసి వాళ్ళు రెడీగా ప్రాజెక్టుతో బయటపోయే పరిస్థితి రావాలి. ఎంతమందికి ప్లేస్మెంట్లు ఇస్తున్నారు, ఎంతమంది పారిశ్రామికవేత్తలు కావాలని ఈ ఇన్స్టిట్యూట్ నుంచి బయటపోతున్నారో దానికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాంటి ఇంకొక పక్కన ఒకప్పుడు నేనే పాపులేషన్ కంట్రోల్ చేశాను, ఫ్యామిలీ ప్లానింగ్తో ముందుకు పోయాం. ఇప్పుడు మళ్ళీ నేను పాపులేషన్ మేనేజ్మెంట్ అంటున్నాను. ఒకప్పుడు ఒకరే ఉంటే సరిపోతుంది, ఇద్దరుంటే పర్వాలేదు, ముగ్గురు వద్దని నేను స్థానిక సంస్థల్లో కూడా ఆ రోజు నియంత్రణ తీసుకొచ్చాను. ఇప్పుడు అవన్నీ తీసేసాం.